Hello kids, Shruti kids స్టోరీస్కి welcome. బలానికి మించి బుద్ధి. అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహం తాను అడవికి రాజునని ఎంతో గర్వంతో ఉండేది. ఒకరోజు అడవిలో జంతువులన్నింటినీ పిలిచి సమావేశపరిచింది. ఆ జంతువులన్నిటికీ, మీరు ఈ రోజు నుంచి ఒక్కొక్కరిగా మీరే నాకు దగ్గరకు వచ్చి ఆహారంగా మారాలి అని చెప్పి శాసించింది. సింహం మాటలు విన్న జంతువులన్నీ ఎంతో బాధపడ్డాయి. అదేవిధంగా సింహానికి రోజుకొకరు చొప్పున దానికి ఆహారం కింద ఒకరోజు నెమలి, ఒకరోజు బాతు, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క జంతువు సింహానికి ఆహారం కింద వెళ్ళేవి. సింహం దానిని చంపి తినేది. అలా కొన్ని రోజులకి అడవిలో జంతువుల శాతం తగ్గిపోవడం మొదలయ్యింది. అప్పుడు సింహం దగ్గరకు వెళ్ళడానికి ఒక రోజు కుందేలు వంతు వచ్చింది. కుందేలు సరే అని చెప్పి తెలివిగా ఒక ఉపాయం చేసింది. వెళుతూ వెళుతూ దారిలో ఒక ఉపాయం పొందింది. సింహరాజా, నేను రావడానికి ఆలస్యం ఎందుకయిందంటే దారిలో ఒక సింహం నన్ను అడ్డగించి నేనే ఈ అడవికి రాజునని, నువ్వు నాకే ఆహారం కావాలని చెప్పింది. అందే నన్ను అడ్డగించడంతో నాకు ఇంత ఆలస్యమైంది. కావాలంటే మీరు కూడా రండి, మీకు చూపిస్తాను, తానే ఈ అడవికి రాజునంటుంది అని చెప్పి సింహాన్ని తీసుకువెళ్ళి చూపించింది. సింహం ఆ బావిలో తన ప్రతిబింబాన్ని చూసి ఇంకో సింహం అనుకుని అందులో దూకి దాన్ని చంపబోయింది. అందులో దూకగానే అది చనిపోయింది. అంతే, కుందేలు చేసిన ఉపాయానికి అడవిలో జంతువులన్నీ ఎంతో సంతోషించాయి. చిన్న జంతువైనా కుందేలు చాలా తెలివిగా ఉపాయం చేసిందని అందరూ దానిని మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి అడవిలో జంతువులన్నింటికీ స్వేచ్ఛ దొరికింది. తెలివైన కుందేలు ఎలా అడవిని రక్షించిందో చూడండి. మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you kids.